వీళ్ళ ఆస్తులు చూపిస్తారు, వాళ్ళ ఆస్తులు, వీళ్ళ ఆస్తులు చూపిస్తారు, వాళ్ళ ఆస్తులు చూపించాలి కదా.
ఎప్పుడు అరెస్ట్ చేస్తావు చెప్పు? కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావుని ఎప్పుడు అరెస్ట్ చేస్తావో చెప్పు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు చెప్పండి. మీరు చెయ్యరు, మీ కాంప్రమైజ్ పాలిటిక్స్. ఒక విషయం, ఇదే మల్లారెడ్డి సురారం చెరువును కబ్జా పెట్టిండు. మల్లారెడ్డి ఈయన గోడలు గులగొట్టి మల్లారెడ్డికి జేసీబీలు పెట్టి ఆయన భూములు ఆక్రమించిండని చెప్పి గందరగోళం చేసి జేసీబీలు పంపినా ఇదే రేవంత్ రెడ్డి గారు. మల్లారెడ్డి ఇంట్లో పెళ్ళి అయింది, వివాహ కార్యక్రమం అయితే మల్లారెడ్డి గారు తన ఇద్దరు మనమల్ని తీసుకొచ్చి రేవంత్ రెడ్డి కాళ్ళ మీద పడేసాడు. మాపి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారి కాళ్ళ మీద పడేసిండు. ఎవరు? మల్లారెడ్డి. ఇగో మాఫీ, ఇగో చూడు, ఆగో ఖాతం. మల్లారెడ్డి పాపాలన్నీ మాఫీ. చూసుకుందాం రారా గూట్లే హౌలే అనుకున్నారు వీళ్ళంతా. అంటే వీళ్ళంతా ఒక్కటే అనేది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయము. వీళ్ళంతా ఒకటే అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. ఇంత క్లియర్గా ఏమైంది? మల్లారెడ్డి మీద చర్యలు ఏమైపోయినాయి? వీళ్ళందరి మీద చర్యలు ఏమైపోయినాయి? వీళ్ళంతా ఇప్పుడు కడిగిన ముత్యాలు ఎట్లయిపోయినారు?
ఇప్పుడు అకాడమిక్ ఇయర్ కూడా అయిపోతుంది కదా, హైడ్రా ఏమైతుంది ఇప్పుడు?
ఏమైంది? హైడ్రా, మల్లారెడ్డి కాలేజ్ కానీ, ఆ తర్వాత అనురాగ్ కాలేజ్ కానీ, ఆ తర్వాత అసదుద్దీన్ ఓవైసీ కాలేజ్ కానీ, ఫాతిమా కాలేజ్, ఇవన్నిటికి ఏమైంది?
మల్లారెడ్డి కాలేజ్ కానీ ఇప్పుడు అనురాగ్ కానీ, అనురాగ్ ఫాతిమా కాలేజ్
హైడ్రా ఇప్పుడు వర్క్ చేస్తుందా?
చేయాలి కదా ఇప్పుడు, అకాడమిక్ ఇయర్ అయిపోతుంది కదా.
తెలంగాణ ప్రజలారా, రేవంత్ రెడ్డి గారి అన్ని చీకటి చీకటి ఒప్పందాల పాలిటిక్స్ ఇవన్నీ. ఇతని వల్ల ఇతను ప్రీపెయిడ్ సీఎం, ఇతను ప్రీపెయిడ్ సీఎం కాబట్టి టెంపరవరీ ప్రభుత్వానికి ప్రీపెయిడ్ సీఎం లాంటి వాడు.